Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన పూల మొక్కలు మంచిగా పువ్వులు బాగా పూయాలి, ఇతర ఏ మొక్కలకైనా ఇవ్వగలిగే ఫెర్టిలైజర్ అండి. ఈ ఫెర్టిలైజర్ మీకు కుదిరినప్పుడల్లా ఇవ్వచ్చు అనమాట. పెద్ద ప్రాసెస్ అనేది కూడా ఏమీ ఉండదు, చాలా సింపుల్ అనమాట. అలాగే ఫెర్టిలైజర్ చూసే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియో చూశాక ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మనం పూల మొక్కలకి చాలా రకాల ఫర్టిలైజర్స్ అనేది డైలీ వాటికి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. అలాగే వాటరింగ్ కూడా ఇస్తూ ఉండాలి. వాటరింగ్ ఇచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ వాటరింగ్ అనేది కుండీలలో నిలబడిపోతున్నాయా లేవా అని అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎంత వేసవి కాలమైనా సరే మనం వాటరింగ్ అనేది వాటికి సరిపడానే ఇస్తూ ఉండాలి. అలా కాకుండా మనం ఓవర్ వాటరింగ్ అనేది ఇచ్చామంటే మొక్క చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఫ్లవరింగ్ కూడా ఎక్కువ రావన్నమాట. అలాగే మనం ఫ్లవరింగ్ బాగా రావాలంటే ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలో మీకు చాలా సింపుల్ అండి, చూపిస్తాను. ఇక్కడ చూసారండి, కాఫీ పొడి ఒకటి ఓన్లీ 2 రూపీస్తోనే మనం మొక్కలు అనేది ఎక్కువ పువ్వులు అనేది పూస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక కాఫీ పొడి ప్యాకెట్ అయితే తీసుకున్నాను. 1 లీటర్ అనేది బియ్యం కడిగిన వాటర్ అయితే తీసుకున్నానండి. బియ్యం కడిగిన వాటర్ అనేది నేను నిన్న మార్నింగ్ అనేది కడిగినవి ఇవాళ ఈవినింగ్ అనేది అలా ఇస్తున్నాను అనమాట. ఇట్లా ఫర్మెంట్ చేసేసుకోండి. ఫర్మెంట్ చేసుకొని మనం ఒక కాఫీ పొడి ప్యాకెట్ తెచ్చుకోండి. ఒకటి తీసుకున్న తర్వాత మరి లీటర్కి ఒక ప్యాకెట్ అని చొప్పున ఇవ్వండి. నేనైతే 1 లీటర్కి ఇలా ఒక కాఫీ పొడి ప్యాకెట్ అయితే ఇస్తున్నాను. మీకు ఎక్కువ మొక్కలు బాగా ఉన్నాయనుకోండి, 1 లీటర్కి ఒక ప్యాకెట్ చొప్పున కలుపుకోండి. ఇలా కలిపేసుకొని మనం పూల మొక్కలకి ఎంత వాటర్ డైల్యూట్ చేసుకొని మనం ఇవ్వాలనేది కూడా చూపిస్తానండి. చూసే బాగా ఫర్మెంట్ అయిపోయింది కదా బియ్యం కడిగిన వాటర్ అనేది. ఫస్ట్ టైం మనం కడిగిన వాటర్ అనేది ఇలా ఎత్తి పెట్టేసుకొని మనం ఫర్మెంట్ చేసుకున్నామంటే మనం ఎప్పుడైతే మొక్కలకి ఇవ్వగాలనుకుంటామో అప్పుడు ఇచ్చేయొచ్చండి. ఒక కంటైనర్లో పోసి పెట్టేసుకోండి పారబోయకుండా, లేదంటే మొక్కలకైనా నేరుగా ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి 1:5 రేషియోలో నేను వాటర్ అయితే తీసుకున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. ఇలాగే మనం కలుపుకున్న ఈ ఫర్టిలైజర్ అనేది 1:5 రేషియోలో వాటర్ తీసుకున్నాను. మనం ఏ పూల మొక్కలకైతే ఇవ్వాలనుకుంటున్నామో అన్ని పూల మొక్కలకి మనం ఇవ్వచ్చు. అలాగే మొక్కలు అనేది మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ అనేది బాగా లూజ్ చేసుకొని ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి. ఫర్టిలైజర్ అనేది మనం ఈవినింగ్ అలాగే మార్నింగ్ టైంలోనే ఇవ్వాలండి. విపరీతంగా ఎండున్నప్పుడు కూడా మనం ఇవ్వకూడదు, అంటే మిట్ట మధ్యాహ్నం అలా ఇవ్వకూడదు అనమాట. మనం మార్నింగ్ అంటే మనకి మార్నింగే 6కి 7కి కూడా ఎండ వస్తుంది అనుకోండి. ఇలా ఇవ్వడం వల్ల మొక్కలు కొంచెం హెల్తీగా ఉంటాయి. ఎండకి ఇచ్చామంటే అంత హెల్తీగా ఉండవండి.
చాలా సింపుల్ అయిన ఫర్టిలైజర్ అండి. టైం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని ఫర్టిలైజర్ అనేది అన్ని మొక్కలకు కూడా ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్స్ని కూడా మీరు తీసుకోగలుగుతారు. ఓన్లీ 2 రూపీస్తో మనం ఇవ్వగలిగే ఫర్టిలైజర్ అనమాట. ఏవైతే మనకి పువ్వులు బాగా రావట్లేదు అని అనుకుంటామో అలా ఆ మొక్కలకైతే మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఖచ్చితంగా ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారండి. చూసారు కదా, మన గార్డెన్లో మనం ఇవ్వగలిగే ప్రతి ఒక్క ఫర్టిలైజర్ కూడా మనం ఆర్గానిక్ వేలో తయారు చేసుకొని ఇవ్వగలిగే ఫర్టిలైజర్తోనే మన పూల మొక్కలు అనేది ఎక్కువ పూలు బాగా పూస్తాయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది నా మొక్కలకి ఇస్తూ ఉంటానండి. ఇప్పుడు కొన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇస్తే ఇంకొన్ని మొక్కలకి ఇంకొక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటానన్నమాట. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.